తెలుగు రాష్ట్రాల మందుబాబులకు గుడ్ న్యూస్. newyear సందర్భంగా ఏపీ తెలంగాణలో ఈ రోజు రేపు 2 రోజుల పాటు అర్ధరాత్రి 12 గంటల వరకు వైన్ షాప్స్ ఓపెన్ ఉండనున్నాయి. బార్లు, క్లబ్లు పర్మిషన్ తో జరిగే ఈవెంట్లలో 1 గంట వరకు మద్యం విక్రయాలకు పర్మిషన్ ఇస్తూ రెండు రాష్ట్రాల ఎక్సైజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. దీంతో మందుబాబులు పండగ చేసుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల మందుబాబులకు గుడ్ న్యూస్. newyear సందర్భంగా ఏపీ తెలంగాణలో ఈ రోజు రేపు 2 రోజుల పాటు అర్ధరాత్రి 12 గంటల వరకు వైన్ షాప్స్ ఓపెన్ గా ఉండనున్నాయి. బార్లు, క్లబ్లు పర్మిషన్ తో జరిగే ఈవెంట్లలో 1 గంట వరకు మద్యం విక్రయాలకు పర్మిషన్ ఇస్తూ రెండు రాష్ట్రాల ఎక్సైజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. దీంతో మందుబాబులు పండగ చేసుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల మందుబాబులకు గుడ్ న్యూస్. newyear సందర్భంగా ఏపీ తెలంగాణలో ఈ రోజు రేపు 2 రోజుల పాటు అర్ధరాత్రి 12 గంటల వరకు వైన్ షాప్స్ ఓపెన్ గా ఉండనున్నాయి. బార్లు, క్లబ్లు పర్మిషన్ తో జరిగే ఈవెంట్లలో 1 గంట వరకు మద్యం విక్రయాలకు పర్మిషన్ ఇస్తూ రెండు రాష్ట్రాల ఎక్సైజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. దీంతో మందుబాబులు పండగ చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఏపీ నుంచి మా కరెస్పాండెంట్ గణేష్, అదేవిధంగా తెలంగాణ నుంచి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ముందుగా సునీల్, చెప్పండి సునీల్, ఏంటి అసలు తెలంగాణలో మందుబాబుల రెస్పాన్స్ ఏ రకంగా ఉంది? చూసుకున్నట్లయితే వైన్స్ కి 12 గంటలు, అదే విధంగా ఏదైతే పర్మిషన్ తో నడిచే ఈవెంట్లలో 1 గంట వరకు మద్యం విక్రయాలకు, అది కూడా 2 రోజులు పర్మిషన్ ఉన్నట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్, నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ చాలా మంది పార్టీలు చేసుకుంటారు. అదే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈసారి ఎక్కువగా ప్రభుత్వం వైన్ షాప్లకు పర్మిషన్ ఇచ్చింది. అర్ధరాత్రి వరకు వైన్ షాపులు తెరుచుకున్నాయి. ఇక బార్లు కావచ్చు, అదేవిధంగా పబ్లకు సంబంధించి 1 గంట వరకు సమయం ఇచ్చింది. ప్రతి ఏడాది కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఈసారి కూడా అదే కంటిన్యూ చేస్తూ
చూసావా?
ఎస్ గణేష్, ఒకవేళ మీరు లైన్ లో ఉంటే దయచేసి మ్యూట్ లో పెట్టండి, డిస్టర్బెన్స్ వస్తుంది ఆడియో.
ఈసారి కూడా అదే కంటిన్యూ
రైట్ సునీల్, చెప్పండి.
అదే పరిస్థితిని కంటిన్యూ అదే సిచ్యువేషన్ కంటిన్యూ చేస్తూ ఈసారి కూడా ప్రభుత్వం వైన్ షాప్లకు కావచ్చు, అదేవిధంగా బార్లు, పబ్లకు అనుమతి ఇచ్చింది. మరి మందు బాబులు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే మనకు ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకనంటే తాగి రోడ్ల మీదకి వస్తే మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్ వ్యాప్తంగా కావచ్చు, మిగతా జిల్లాల్లో కూడా అన్ని చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు అయితే నిర్వహించబోతున్నారు. పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా వాళ్లకు జరిమానాతో పాటు జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఒకవైపు డ్రంక్ అండ్ డ్రైవ్ తో పాటు ఎవరైనా డ్రగ్స్ వాడితే దానికి సంబంధించి కూడా ఆ డ్రగ్స్ టెస్ట్ కూడా నిర్వహించబోతున్నారు. ఎందుకంటే తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలని చెప్పేసి సీఎం ఇచ్చారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున డ్రగ్ టెస్టులు కూడా నిర్వహించబోతున్నారు. ఈ రోజు హైదరాబాద్ లో ప్రాక్టికల్ గా మొట్టమొదటిసారిగా, గతంలో డ్రగ్ టెస్ట్ అని అంటే అదొక పెద్ద ప్రాసెస్ లాగా ఉండేది, కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ మోడ్ లోనే దానికి ఒక ప్రాసెస్, ఒక పరికరాన్ని తీసుకొచ్చారు. అది అక్కడికక్కడే నిర్ధారణ కాబోతుంది. ఆ తర్వాత ఒకవేళ వాళ్ళు డ్రగ్స్ కనుక వాడితే ఇమీడియట్లీ తెలిసే అవకాశం ఉంటుంది, వాళ్ళని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ డ్రగ్స్ కి సంబంధించి కూడా ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా పట్టుబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే
ఇక ఈ రోజు అర్ధరాత్రి వరకు బార్లు కావచ్చు, అదేవిధంగా వైన్ షాపులు తెరుచుకోవడంతో ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున ఆదాయం సమకూరబోతుంది అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలా మంది మందుబాబులు వైన్ షాపుల వద్ద క్యూ కడతా ఉన్నారు.
ఓకే సునీల్, మీరు అలాగే ఉండండి.
ఎక్కడ చూసినా కొంత కోలాహలం అయితే కనిపిస్తుంది.
ఏపీ నుంచి కూడా మరిన్ని అప్డేట్స్ గణేష్ ద్వారా తీసుకునే ప్రయత్నం చేద్దాం. గణేష్, ఏంటి ఏపీలో మందుబాబుల రెస్పాన్స్ ఏంటి? సో మొత్తం మీద దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మరికొద్ది గంటల్లోనే new year celebrations ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రారంభం కానున్నాయి. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ అబ్కారీ శాఖ ఇవాళ మద్యం సేల్స్ ను మరొక 2 గంటల పాటు వైన్ షాపుల్లో పెంచడం జరిగింది. అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్లు, ఈవెంట్లు పర్మిషన్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో 1 గంట వరకు పర్మిషన్ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. దీంతో గత ఏడాది కంటే ఏడాది మద్యం సేల్స్ పెరిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూస్తున్నాం newyear వేడుకలు అంటే ఎక్కువగా మందు బాబుల యొక్క హంగామా కనిపిస్తుంది. ఇదే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వారికి మొత్తం సరఫరా చేసేందుకైతే సిద్ధమైనటువంటి సందర్భం కనిపిస్తుంది. వాస్తవంగా ఇవాళ నిన్నట్లోనే చాలా వరకు మందు అనేది సేల్స్ అవడం జరిగింది. గత ఏడాది చూస్తే దాదాపు 124 కోట్ల ఆదాయం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరిగింది. అది మరింత ఏడాది పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. సాధారణమైనటువంటి రోజుల్లో రోజుకి 64 కోట్ల నుంచి 70 కోట్ల వరకు మద్యం సేల్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొనసాగుతాయి. కానీ నిన్నటి నుంచి మద్యం సేల్స్ అనేవి 100 కోట్లను తాగుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇవాళ newyear సేల్స్ సందర్భంగా వైన్ షాపులన్నీ కూడా ముందస్తుగానే ఖాళీ అయ్యే అవకాశం ఉండడంతో ముందు నుంచే మద్యం బాబులంతా కూడా వైన్ షాపుల వద్ద క్యూ కట్టినటువంటి సందర్భం కనిపిస్తుంది. గత ఏడాది దాదాపు 240 కోట్లకు పైగా మద్యం సేల్స్ అయితే ఈసారి మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఎస్ గణేష్, ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఏదైతే గవర్నమెంట్ కి ప్రాఫిట్స్ కూడా ఇప్పుడు ఈ రోజు అండ్ రేపు కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
గత ఏడాది
So at the same time crime rate పెరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. డ్రగ్స్ కానివ్వండి అండ్ ఏదైతే 1 గంట వరకు కూడా క్లబ్లకు బార్లకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మత్తులో కూడా వీరు ఏమైనా చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు అదే రకంగా చర్యలు చేపడుతున్నారా ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
రాష్ట్ర డీజీపీ కార్యాలయం నుంచి ఇప్పటికే స్పష్టమైనటువంటి ఆదేశాలు నగర కమిషనరేట్లకు, జిల్లాల ఎస్పీలకు రావడం జరిగింది. మొత్తం అర్ధరాత్రి వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ ను ఎక్కడ పడితే అక్కడ పోలీసులు నిర్వహిస్తారు. ఇతరులుడిగా మందు తాగి ఏవైనా ఘాతుకాలకు పాల్పడతామంటే ఊరుకునేది లేదు, కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి ఇప్పటికే జిల్లాల ఎస్పీల నుంచి అన్ని పోలీస్ స్టేషన్లకు స్పష్టమైనటువంటి ఆదేశాలు అందాయి. ప్రతి చోట హైవేలతో పాటుగానే ప్రధాన కూడళ్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ ను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మాదక ద్రవ్యాలు అర్ధరాత్రి ఎక్కువగా సేవించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ మద్యం మత్తులో ముఖ్యంగా మహిళల మీద ఈవిటీజింగ్ పాల్పడడం లేదంటే ఇతర దాడులకు పాల్పడే తెగబడేటువంటి అవకాశం మధ్య మధ్యలో ఉంటుంది. కాబట్టి రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా పనిచేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు.
రైట్ సునీల్, అలాగే రైట్ గణేష్ అలాగే ఉండండి. నెక్స్ట్ సునీల్ చెప్పండి, ఏంటి ఒకవేళ తెలంగాణలో చూసుకున్నట్లయితే గత ఏడాది కూడా కొన్ని అక్కడక్కడ అవాంఛనీయ సంఘటనలు జరిగిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో అలాంటి సంఘటనలు ఇప్పుడు పునరావృతం కాకుండా అధికారులు ఏమైనా చర్యలు చేపడుతున్నారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
నూతన సంవత్సర వేడుకలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే డీజీపీ చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే అన్ని జిల్లాల అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎవరు కూడా ఎటువంటి ముఖ్యంగా ప్రభుత్వం అనుమతించిన సమయం వరకే సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ముఖ్య బార్లలో కావచ్చు, పబ్లలో అర్ధరాత్రి 1 గంట వరకు, ఆ తర్వాత ఖచ్చితంగా క్లోజ్ చేయాలి. ఒకవేళ తాగి వాహనాలు నడిపితే మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే కేసులు నమోదు చేస్తామని కూడా చెప్పింది. కాబట్టి ఎవరు కూడా అటువంటి సంఘటనలు ఏదైనా సంఘటనలకు పాల్పడకుండా ఉండేందుకైతే పోలీస్ శాఖ ఇప్పటికే అప్రమత్తమైందని చెప్పాలి. ఎవరైనా మాత్రం ఏదైనా సంఘటనకు పాల్పడితే ఖచ్చితంగా అదుపులోకి తీసుకుని వాళ్ళపై కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉంటుంది. గత ఏడాది ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు అయితే పెద్ద మొత్తంలో నమోదయ్యాయి. ఈసారి కూడా ఖచ్చితంగా పోలీసులు ఎన్ని జాగ్రత్తలు చెప్పినప్పటికీ కొంతమంది మందుబాబులు మాత్రం ఇటు రోడ్ల మీదకి వస్తూనే ఉంటారు. వాళ్ళపై ఖచ్చితంగా కేసులు నమోదు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right,
గత 4 రోజుల నుంచి కూడా హైదరాబాద్ వ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్లు తనిఖీలు అయితే పెరిగాయి.
okay,
ఈ రోజు ఇంకా రాత్రి 10 గంటల తర్వాత మరింత పెరిగే అవకాశం ఉంది.
right Ganesh and thank you Sunil, ఇద్దరికి thank you so much. So మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇవాళ అండ్ రేపు 2 రోజులు కూడా మద్యం బాబులకి పండగ అని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి కూడా అధికారులు అటు ఎక్సైజ్ శాఖ అధికారులు ఏపీ నుంచి అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క పోలీసులు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా newyear పార్టీని ఆనందంగా వచ్చే సంవత్సరాన్ని చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఏ క్రైమ్స్ లో కూడా వెళ్లకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది inews. So ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మీ ముందు ఉంటామంటే కీప్ వాచింగ్ inews. మీతోనే మీ వెంట.